రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు రాశిచక్రంలో ధనస్థానమైనటువంటి రెండవ స్థానం. ఇక కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది రాబోతుంది. ఈ అంశంలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలను ఎదగడానికి ఇదొక అద్భుతమైన తరుణమని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి ముప్పై ఐదవ సంవత్సరం వరకు వీరి ఆదాయం కోట్లకు దాటుతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో పది మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తే రాబోయేటువంటి రోజులు అన్నీ కూడా మీదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు సమాజంలో ఉన్నత శిఖరాలను మీరు అధిరోహించబోతున్నారు. చూశారు కదా, రాశి చక్రంలోని మూడు రాశి చక్రాలు ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రాబోయే రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం లోపు కోట్లకు పైగా ఆస్తులు సంపాదించబోతున్నారు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్.